జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, నటించే వ్యక్తులు, అవకాశవాదులు నిన్ని జతలో ఉండి తోడుగా ఉండి దెబ్బ కొట్టేటువంటి వ్యక్తులు, తర్వాత వీడు ఎదగకూడదు, వీడు మా కులం కాదు, వీడు మావోడు కాదు, వీడు మా దగ్గరికి రాడు, వీడు చాలా పైకి వెళ్తాన్నాడు, వీణ్ణి ఏదో రకంగా దెబ్బ కొట్టాలి, వీణ్ణి పైకి లేకోకుండా చేయాలి, వీడు మాకన్నా గొప్ప అని కొంతమంది కొన్ని రకాలుగా మనసులో పెట్టుకొని ఉండేటువంటి వ్యక్తులు నీ జతలోనే ఉంటారు. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి, నీ జతలోనే ఉంటారు, నీతోనే తిరుగుతారు. తర్వాత ఇట్లా వాళ్ళని గుర్తించడం ఎలా అంటే రెండు మూడు మార్గాల్లో చూడండి. ఒకటి, నిన్ను ఎక్కడన్నా పోవాలంటే పదాం పదా, పోయేద్దాం పదా, అయి కాని పదా, ఎంచే పదా, ఎంత అయిన పదా అనేది తన దగ్గర డబ్బు ఉన్నా, డ డబ్బు బాగున్నా కూడా, జోబీలో డబ్బులున్నా కూడా నువ్వు పెట్టినంత వరకు నీ సొమ్ము తినేది, తర్వాత ఒక అవకాశం వస్తుందని ప్రయత్నం చేసేది, నీతో మంచిగానే మాట్లాడేది, నీ వీక్నెస్లేమి చూసుకునేది, నీవు ఎటువంటి పరిస్థితిలో మా దగ్గరికి రావాళ్ళ అనే ఒక ఆలోచనతో నిన్ను వాళ్ళు దెబ్బ కొట్టాలా అనేవాళ్ళు ఎలా ఉంటారంటే, నమ్మక ద్రోహం వాళ్ళు ఎలా ఉంటారంటే, మొదట నీ జతలో ఎవరు తిరుగుతున్నారో వాళ్ళు నీ జతలో తిరిగేది అవసరమా, అవసరం లేదా మొదట గ్రహించుకోవాల్సింది నీకు నువ్వే. ఎందుకంటే నువ్వు తనని పిలుచుకోపోతేనే కదా తన్ని ఎంటొచ్చేది, లేకుంటే నువ్వు వాళ్ళ జతలో పోతేనే కదా. అట్లా అటువంటి పరిస్థితిలో ఎలా ఉండాలంటే నీ వీక్ పాయింట్ పక్కనోనికి తెలియకూడదు, నువ్వు ఎటువంటి బాధలో ఉన్నావో పక్కనోనికి తెలియకూడదు, నీకు ఎటువంటి కష్టం ఉందో పక్కనోనికి తెలియకూడదు, నువ్వు ఎవనికి టీ తాపుతాండవో, ఎవనికి మంది ఇప్పిస్తాండవో, ఎవరికి బిర్యానీ తినిపిస్తాండవో, ఎవరిని నీ వెంట తిప్పుకుంటాండవో, వాడిని తిప్పుకొనేది అవసరమా లేదా అనేది ఒక విషయం. రెండోది వచ్చి యూజ్ అండ్ త్రో అనేది వాడుకొని వదిలేసే వ్యక్తులు కూడా చాలా రకాలుగా ఉంటారు, మన జతలోనే ఉంటారు.
వాడికి అవసరమైనప్పుడు నీకు ఫోన్ చేస్తాడు, వాడికి అవసరమైనప్పుడు నీ ఇంటి దగ్గరికి ఎదుక్కొస్తాడు, వాడికి అవసరమైనప్పుడు నిన్ను పొగుడతాడు, వాడికి అవసరమైనప్పుడు నిన్ను ఓ ఎత్తుకు తీసుకెళ్తాడు. వాళ్ళు కూడా చాలా ప్రమాదకరం. ప్రతి ఒక్కరూ బాగా గమనించండి. తర్వాత నీ అవసరం ఉన్నప్పుడు నీ ఫోన్ ఎత్తడు, నీ అవసరం ఉన్నప్పుడు నిన్ను తొంగి చూడ్డు, నీ అవసరం ఉన్నప్పుడు చూసినా కూడా చూడుకున్నట్లు పోయేది. నీ అవసరం ఉన్నప్పుడు వస్తాడేమో, హెల్ప్ అవుతాడేమో అనుకుంటే అవి జరగవు. అప్పుడు వీడు అవకాశవాది అని ఒక మార్క్ వేసుకొని పెట్టుకోవాలి జీవితంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే విషయమే, తగిలిన తర్వాత తెలుసుకొని ప్రయోజనం లేదు లైఫ్. తగులుకున్న ముందే నీ జీవితాన్ని నువ్వు సరిచేసుకో. పొద్దు మునిగాక ఏముండదు, పొద్దు ఉన్నట్లే బుద్ధి తెచ్చుకో. చాలా విషయాలు ఉన్నాయి ఇట్లా తెలుసుకొని ప్రతి మనిషి. నువ్వు పెడతావు అంటే ఏటికన్నా వస్తారు, నువ్వు నీ జతలో తినాలంటే ఏటికన్నా వస్తారు. నీకెంత కావాలో అప్పిస్తాను అంటారు. ఆలోచన చేయండి దయచేసి. నువ్వు అప్పి అప్పిస్తాడు, నీతో ఖర్చు పెట్టిస్తాడు, నీకు మళ్ళా తర్వాత ఇమ్మంటాడు. తర్వాత నువ్వు ఖర్చు పెట్టిన రోజు మాత్రమే నిన్ను ఆకాశానికి ఎత్తేస్తారు. ఆ సమయం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే లేదంటే ఆ రోజే కావచ్చు, ఏంపా ఎప్పుడు ఇస్తావు డబ్బులు, ఇచ్చినాను కదా, నీకు అప్పించి నీతో పెట్టించుకొని మళ్ళీ నీతోనే తిని. వాడు సరైన లక్షణం ఉండేవాడైతే వాన్ జోబీలో నుంచి పెట్టేసి ఉన్ని తిను, నువ్వే కదా తినేది, నువ్వే కదా తాగేది అని అనే వ్యక్తులకి కొద్దిగా నమ్ము దయచేసి, ఏ విషయంలో ఉన్నా కూడా. తర్వాత నువ్వు ఎక్కడన్నా ఉన్నావంటే నీ చుట్టుపక్కల నిన్ను ఏ రకంగా దెబ్బ కొట్టాలా అని గమనించే చూసేవాళ్ళు ఉంటారు. వాళ్ళను కూడా నువ్వు దయచేసి ఒక పురుగులు పడిన పిండిలో పురుగులు పడితే దాన్ని జల్లెడి తిప్పితే పురుగులు మాత్రమే పైకి తేలుతాయి కదా, అట్లా జీవితంలో జల్లెడి తిప్పుకొని బతకాల ఈ ఈ సమాజంలో ఇప్పుడు ఉండే పరిస్థితిలో. ఒక్క మనిషి పైన ఒక్కసారి ఏమన్నా నీకు నీ మనసు చెప్పుతుంది, ఒక్కసారి నీకు ఏమన్నా ఒక అనుమానం అంటూ వచ్చిందంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనుమానము, నాకు ఎందుకు వస్తుంది, వాడు ప్రమాదకరమైన నాకు చెప్పినా కూడా వాని జతలో నేను ఎందుకు వేసుకొని తిరుగుతాను, కొద్దిగా ఆలోచన చేయి. ప్రతి మనిషి ఆలోచన చేయండి.
నవ్వినోళ్ళంతా నీ నీ వాళ్ళు కాదు, నీ జతలో ఉండే వాళ్ళంతా నీ వాళ్ళు కాదు, నీ సొమ్ము తినే వాళ్ళంతా నీ వాళ్ళు కాదు, నిన్ను పొగిడినోళ్ళంతా నీ వాళ్ళు కాదు, నీకోసం ప్రాణం ఇస్తా అనే వాళ్ళు కూడా నీకు నీ వాళ్ళు కాదు. ఎందుకంటే నీకే ప్రాణం ఇస్తే వాని భార్య బిడ్డలకి ఏమిస్తాడు? ఇంకా ఒక స్నేహితుడిగా నీ దగ్గర నటించేటప్పుడు నీకే ప్రాణం ఇస్తాడు అంటే వాళ్ళ భార్యకి ఏమిస్తాడు, వాళ్ళ పిల్లలకి ఏమిస్తాడు, వాళ్ళ తల్లిదండ్రులకి ఏమిస్తాడు, వాళ్ళ అన్నదమ్ముళ్ళకి ఏమిస్తాడు? ఆలోచించే చిన్న చిన్న పాయింట్ ఇది, కానీ పెద్దగా ఆలోచించే దయచేసి. ఒక స్నేహితుడికి ఒక బిర్యానీ ఇప్పించిన స్నేహితుడికి, ఒక మందు ఇప్పించిన స్నేహితునికి, ఒక సిగరెట్ ఇప్పించిన స్నేహితునికి, ఒక టీ ఇప్పించిన స్నేహితునికి నీకే ప్రాణం ఇచ్చేస్తే తర్వాత వాళ్ళకి ఏమిస్తాడు, వాళ్ళ కుటుంబ వాళ్ళకి ఏమిస్తాడు? ఇవన్నీ కొన్ని సినిమాల్లో డైలాగుల్లాగే ఉంటాయి. దయచేసి ఇది జీవితం కాదు. ఏసే ప్రతి అడుగు ఒక నమ్మకం ఉండాల. కుక్కుకుండే విశ్వాసం అన్న మనిషికి ఉందా లేదా అని చూసి జ వాళ్ళతో మనం వ్యవహారం చేయాల. ఎందుకంటే కుక్కకు విశ్వాసం ఎక్కువ అని ఎందుకు చెప్తారంటే, నువ్వు ఈరోజు ఏమన్నా ఒక బిర్యానీ తెచ్చుకోనో, లేకుంటే ఒక మటన్ తెచ్చుకోనో, లేకుంటే ఒక చికెన్ తెచ్చుకోనో తినేసి మిగిలిండేటివి నువ్వు ఆఖరికి చేయి కడుక్కొని మిగిలిండే ఎముకలేసినా కూడా నీ ఇంటి దగ్గర అది విశ్వాసంగా ఉంటుంది. సీరియస్ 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 ఇష్యూ ఇది. నీట్గా అర్థమయ్యేలా చెప్తాను దయచేసి. ఎందుకంటే నాకు ఇవన్నీ అదేమో దేవుడు అనుభోగము చాలా ఇచ్చినాడు ప్రతి విషయంలో కూడా. నా చెడ్డ కోరినోళ్ళు కూడా, నన్ను చెడిపోళ్ళు అన్నోళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు పడతాండే బాధలు కొన్ని చూసినాను, చూస్తాను. నా వెనక మాట్లాడినోళ్ళు కూడా చూస్తాను. కానీ పలానా మనిషి అని ఏలెత్తి దయచేసి నేను చూపిను. ఎందుకంటే అది నాకు తెలుసు, వాడికి తెలుసు, మా ఇద్దరికన్నా ఆ మహానుభావునికి తెలుసు. మంచి మాటలతోనే ఉండి చాలా ప్రమాదకరంగా ఉంటారు మనుషులు. ఒక మనిషి మేలుకోవాలా దయచేసి. నాతో ఎవరన్నా ఏదన్నా మాట్లాడినారంటే నేనేం ఆలోచిస్తానంటే, వాస్తవంగా మాట్లాడుతున్నాడా లేదా. పెద్దోళ్ళు ఒక విషయం చెప్పినారు, దయచేసి ఒక పాయింట్ చెప్పినారు, బాగా ఆలోచన చేయండి.
చెడ్డవాన్ని నూరు రూపాయలు ఇచ్చి దూరం పెట్టేలా, ఏ నువ్వు తిని తాగెళ్ళిపోరా మా యప్ప అనేసి. మంచివాన్ని ఒక్క రూపాయి ఇచ్చి కొనుక్కోవాలా. అంటే ఒక్క రూపాయి ఒక్క రూపాయితోనే నీకు వాడు చాలా విలువ ఉండేవాడు. నూరు రూపాయలతో వాడు విలువ లేనోడు. నూరు రూపాయలు పోని వాడి నుంచి వాడు దూరం వెళ్ళిపోవాలి. దయచేసి అర్థం చేసుకోండి. వాడికి ఆ రోజు బిర్యానీ ఇప్పి, మంది ఇప్పి, సిగరెట్ ఇప్పి, టీ ఇప్పి, కాఫీ ఇప్పి, కావాలంటే ఒక జత బట్టలు కూడా తీసి దయచేసి నువ్వు దూరం అయిపోరా నా దగ్గర నుంచి. ఎందుకంటే నువ్వు ప్రమాదకరం, నువ్వు ఒక విషపురుగా. ఇది మనిషి ప్రతి మనిషి ఆలోచన చేయాల జీవితంలో. ప్రతి ఒక్కటి నాకే తెగలల్లా, నేనే తెలుసుకోవాలా అంటే నీ నుండి నూరేళ్ల జీవితము దయచేసి అయిపోతుంది. నీ వాళ్ళు నీకు ఇంపార్టెంట్ వాళ్ళు, నీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే బాగా చెప్తాను, ఒక రెండు మూడు పాయింట్లు బాగా ఆలోచన చేయండి. వాడు నా ఓడని నువ్వు చెప్పినావు అంటే నీ ఇంట్లో ఎవరన్నా చనిపోయినారంటే, నీ ఇంట్లో ఎవరికన్నా చాలా సీరియస్గా ఉందంటే, నీకు చాలా కష్టం ఉందంటే, నీ కడుపుమాని ఎవరెవరు దాటుకొని వస్తాడో ఫస్ట్ వాళ్ళని గమనించు దయచేసి. వాడు ఉండేవాడా లేనోడా, వాడు తాగేవాడా ఆడేవాడా, వాడు కష్టపడేవాడా ఒక సోమరిపోతా, అవసరం లేదు నీకు. నీ వాకిలి దాటుకొని నీ కడుపుమాన్ దాటుకొని ఏమి నీ పరిస్థితి అని వస్తాడే వాడే నీ ఓడు. దయచేసి అర్థం చేసుకో. అర్ధరాత్రిలో వస్తాడు వాడే నీ ఓడు. ఎక్కడుండవని నీకు ఫోన్ చేసి అడుగుతాడు వాడే నీ ఓడు. వాడు ఏ వాని క్యారెక్టర్ ఏమన్నా వండుకోవచ్చు, దయచేసి వాడు వాడు మందు తాగుతాడు, దయచేసి ఆ మాట అనొద్దు. నీకు వచ్చినాడా లేదా నీ అవకాశంకి, నీ అవసరానికి. మంచోన్ని శోధించాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, చెడ్డోన్ని శోధించాలంటే చాలా ఈజీగా తెలుస్తుంది. ఆ ఈజీని వదిలేసి మీరు నా చేతిలో డ్యాన్స్ చేసేకొస్తానాడు, నా చేతిలో తాగేకొస్తానాడు, నా చేతిలో ఆడేకొస్తానాడు, నా చేతిలో అక్కడొస్తాడు, నా చేతిలో ఇక్కడొస్తాడు అంటే నీకు నువ్వు దయచేసి నీకు నువ్వు దెబ్బ కొట్టుకుంటున్నావు జీవితంలో. వెయ్యి రూపాయలు ఖర్చు పెడతామంటే పది మంది ఉంటారు, దయచేసి అర్థం చేసుకో. నా దగ్గర ఇప్పుడు లేదు అన్నప్పుడు నువ్వు రా నేను పిలుచుకుపోతాను అంటాడే, వాడిని కొంచెం గమనించు దయచేసి నువ్వు. లైఫు చాలా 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 ఇంపార్టెంట్ పాయింట్లు ఈ లైఫ్లో ఇవి. ఎందుకంటే కొన్ని వయసు పట్టి వస్తాయి, కొన్ని అనుభవం పైన వస్తాయి, కొన్ని పెద్దలు చెప్పేదాన్ని బట్టి వస్తాయి. ఏమంటే మహానుభావుడు నా జీవితంలో అంతా పేదరికం పేదరికం పేదరికం, కష్టము కష్టము కష్టము, బాధలు బాధలు బాధలు, అవమానాలు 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 అన్ని రకాల చూపించినాడు కాబట్టి నేను ఇంత మాత్రం మాట్లాడగలుగుతాను దయచేసి.
నా నా మైండ్లో కూడా నువ్వు చెడ్డోడు నువ్వు మంచోడు అని దయచేసి ఎవరికి చెప్పను నేను. నా మైండ్లోనే పెట్టుకుంటాను వాళ్ళని. ఎందుకంటే మర్చి పెట్టేసే వదిలేసినామంటే ఏం చేస్తాడంటే వాడు రేపు పొద్దున్నే నేను చెడ్డోడు అయిపోయినాను అనేసి వాడు నీ వెనక ఇంకా చాలా ప్లాన్లు చేస్తాడు. దయచేసి నీకు నువ్వే క్యాలిక్యులేషన్ వేసుకోవాలా లైఫ్లో. వాడు వాడు చెడ్డోడని నువ్వు మళ్ళీ ఇంకొకరికి చెప్పకూడదు, అది కూడా చాలా తప్పు. వాడు నాకు ఆ రోజు ఆ పని చేసినాడు అనేది నీ నీ మైండ్లోనే ఉండాలి. నాకు ఆ రోజు వాడు పని చేసినాడని ఇంకొక మనిషికి చెప్తూ అంటే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది ప్రోగ్రామ్. మళ్ళీ ఇరవై నాలుగు సినిమా ఇరవై నాలుగు రీల్ సినిమా ఆడుతుంది. దయచేసి ఒక్క సినిమా ఒక్క రీల్లోనే ముగించుకోవాలా. నీకు తెలల్లా, మహానుభావునికి తెలల్లా, వానికి తెలల్లా. నేను ప్రతి ఒక్క విషయాన్ని దయచేసి కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఆలోచించి చెప్తాను ప్రతి విషయాన్ని. నాకు ఏదన్నా ఉంది నమ్మకం ఉంది అంటే నా వృత్తి పైన నాకు నమ్మకం ఉంది, నేను చేసే వృత్తి పైన నమ్మకం ఉంది, నేను చేసే టైలర్ పైన నా పనిపైన నాకు నమ్మకం ఉంది, నేను చేసే ఈ పొద్దు ఈడ ఫ్యాన్సీ స్టోర్లో వ్యాపారం పెట్టుకొని చేసిన దానిపైన నాకు నమ్మకం ఉంది, నేను దాసప్ప పని చేసే దానిపైన నమ్మకం ఉంది, ఈరోజు యూట్యూబ్ పని చే యూట్యూబ్ ఛానల్ చేస్తా అంటే దానిపైన నమ్మకం ఉంది. అంతే. నేను ఏదన్నా చేసినానంటే ఇది నాది అంటే మాత్రమే నేను ఆ విషయంలో ముందుకు పోతాను. ఎవరో ఏదో ఖర్చు పెడతారు వాడి నుంచి నేను ముందుకు పోతామని దయచేసి అట్లా ప్రయత్నాలు నేను జీవితంలో ఎప్పటికీ చేయలేదు. కావాలంటే అప్పి ఈ పొద్దులు అంటే రేపు నీ డబ్బులు ఇస్తా, రేపు అంటే మనల్ని అంటే పదేండ్లకు కానీ నీ డబ్బులు ఇస్తా, అది అప్పుగానే ఉండాలి. కానీ నా జతలో పెట్టేసి నేను దెబ్బ తినేసినాను, నేను చెడిపోయినాను, నీ నుంచి నాకు ఏ ఏటు పడింది అని ఒక మనిషి మాత్రం మనకి ఏలెత్తి చూపించకూడదు. అది జీవితం. నువ్వెంతన్నా వడ్డీ కట్టు తప్పులేదు, నువ్వెంతన్నా అప్పు చేయి తప్పులేదు, నీ నుంచి చెడినాను అనే మాటకు మాత్రం మనిషి దొరకకూడదు. దయచేసి ఆలోచన చేయండి. వాళ్ళు ఎవరన్నా ఒక ఫ్యామిలీలో వ్యక్తులు వదిలేసి మిగిలిన వాళ్ళు ఎవరైనా కూడా, ఎందుకంటే మిగిలిన వ్యక్తుల్ని మనం దూరం చేసుకున్న నష్టం లేదు, దగ్గర చేసుకున్న నష్టం లేదు, వాడు పోతే ఇంకోటి వస్తాడు. ఫ్యామిలీలో వ్యక్తులు మాత్రం దయచేసి పోగొట్టుకోనేకి లేదు అది. ఎందుకంటే తల్లిదండ్రులు ఒక బుడుము, ఒక ఏర్లు. మనము ఎవడు ఎవనికి అనుభవం ఉంటుందో, ఎవడు గొప్పోడో వాడు ఒక చెట్టు, వానికి ఎలాడే ప్రతి కొమ్మలు భార్య, బిడ్డలు, అల్లుళ్ళు, అత్తలు, మామలు, కోడళ్ళు, మనుముళ్ళు, మనుమరాళ్ళు, ఇలా ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళని ఎక్కడ కూడా టచ్ చేయకూడదు. వాళ్ళు మనకేమన్నా చేసినారంటే మనసులో పెట్టుకొనే ఉండాల. బయట వాళ్ళని మాత్రం సాధ్యమైనంత దూరం పెట్టినా నష్టమేం లేదు. అంటే ఒక్కసారి తెలిసిన తర్వాత వాడు పోతే వన్ ప్లేస్లోకి ఇంకొకడు వస్తాడు నీకు స్నేహితుడు అనేవాడు. బంధువులను అలా పోగొట్టుకోనేకి లేదు, అన్నదమ్ముళ్ళు అలా పోగొట్టుకోనేకి లేదు. కొద్దిగా ఆలోచన చేయలే. దానికోసం మనం వేసే ప్రతి అడుగు మన చుట్టూ ఉండేవి పాముల, మన చుట్టూ ఉండేవి తోడేళ్ళ, మన చెట్టు ఉండేవి చీమల, మన చెట్టు ఉండేవి పులుల, సింహాల. దయచేసి దీనిపైన కొంచెం గమనం పెట్టుకోవాలా. కొన్ని తుంటరి నక్కలు కూడా ఉంటాయి, మన చుట్టూనే ఉంటాయి, దయచేసి అర్థం చేసుకోండి. తుంటరి నక్కలు ఇక్కడ మకం చూపించి అక్కడ తోక అల్లాడిస్తాయి, అక్కడ తోక తోక చూపించి ఇక్కడ మకం అల్లాడిస్తాయి. దయచేసి ఆవిడతో చాలా కష్టం, హుషారుగా ఉండండి. ఎందుకంటే ప్రతి మనిషిని మేల్కొల్పేదే నా పని. నేను చెప్పినాను కదా, ప్రతి వీడియో కూడా కొద్దిగా డీప్గా ఆలోచన చేయండి. ఆడాడ కొన్ని కొన్ని ఏమన్నా చేస్తానంటే ఎప్పుడు ఇదే సోదే ఇదే సోదే అని అంటారు కాబట్టి ఏడన్నా కొంచెం మార్పులు చేర్పులు చేసే పరిస్థితి షార్ట్ షార్ట్లు అట్లా చేసేది వస్తుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. Nagaraju Dasappa Hindupur Srikanthapur YouTube channel. జీవితంలో దెబ్బ పడుకున్నట్లే తెలుసుకోవాలనేది ప్రతి ఒక్కరికి నా ఆశ. అది నా సంక సంకల్పంగా ఒక ప్రయత్నం, ఒక ప్రయాణం. ఆ మహానుభావుని ఆశీర్వాదం, ఆ మహానుభావుడు ఇంత ఓపికగా మీకు తెలియచేసేకి, మేల్కొల్పేకి ఈరోజు ఏదో ఒక అవకాశం ఇచ్చినాడు. ప్రతి ఒక్కరిని అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరూ బాగుండండి. ఈ ఛానల్ని సాధ్యమైనంత ఎంత సరిపోతే అంత ముందుకు తీసుకెళ్ళండి. మీ నుంచి మేము ఒక్కరే బాగుండాలా అనేది దయచేసి జీవితంలో మానుకునే దానికోసమే నేనేమంటానంటే, మీ నుంచి ఒక పది మంది చూసినారంటే మీ నుంచి ఏదో ఒక ప్రయోజనం జరుగుతుంది సమాజంకి అనే దానికోసమే ఒక పది మందికి పంపించండి, పది మందికి పంపించండి. లైకులు మీకు నచ్చితే కొట్టండి, లేకుంటే లేదు. దీని నుంచి నాకు డబ్బులు వస్తాయనే ఆలోచన, ఆశలు కూడా నాకు పెద్దగా లేవు. నేను చేసే ప్రయత్నం ఏమంటే, ఇది ఒక అవకాశం ఉంది, ఈ అవకాశంని వాడుకొని నలుగురు కోసం ఉపయోగియాలనే దానికోసం వాడుకుంటాననే తప్ప నేను యూట్యూబ్ ఛానల్ చేయాలనుకుంటే యాపొద్దు చేసేవాడిని. కాకుండా పోతే కొన్ని సాంప్రదాయాలు, కొన్ని తప్పు, కొన్ని మంచి, ఒక ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక బంధము, ఒక బంధుత్వము, ఒక ఫ్రెండ్షిపు, ఒక ప్రకృతి, ఒక దేవుడు, ఒక సాంప్రదాయము ఇలా ఉన్నాయి కాబట్టి అవి చెప్పేదానికోసం దీన్ని వాడుకుంటాను, ఈ స్టేజ్ని, ఈ ప్లాట్ఫామ్ని వాడుకుంటాను. దయచేసి దీంట్లో నా స్వార్థం అంటూ ఎక్కడా లేదు. నా నేను అడిగి కావాలంటే ఎవరినన్నా ఎవరన్నా వచ్చినారంటే మీది ఏమి పెద్ద ఫోనా ఉండేది, నీది యూట్యూబ్ చూసాండవా, దాంట్లో ఈ ఛానల్ వస్తుంది చూడు అని ప్ర నేను బంగపోయి చెప్పి చేపిస్తాను. దానికి కారణం ఏమంటే నా నేనేమో ఎదగాలని దయచేసి కాదు, నేను ఎదగాల అనుకునేటి జీవితంలో ఎప్పుడో వదిలేసుకున్నాను.
జీవితంలో నేను ఎదగాలనుకుంటే నాకు ఈ పొద్దు ఇల్లు లేకోకుండా బాడిగింట్లో ఉండే పరిస్థితి ఉంటా ఉండలేదు. ఇప్పటికీ ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు టైం అవుతుంది, ఇప్పటి వరకు నేను బాడిగింట్లోనే ఉన్నాను. కారణం ఏమంటే నా గురించి నేను పెద్దగా ఆలోచన చేయలేదు. ఆ మహానుభావుడు ఇచ్చిన మార్గంలో పోతాను. నా గురించి నేను బాగుపడాలనుకుంటే ఎంతమందిని చెడిపోవాల్సి ఉంటున్నా జీవితంలో. ఆ ఆ బుద్ధి ఆ మహానుభావుడు ఆ జీవితంలో చెడుపు అనేది ఒక నరం లేదు నా దగ్గర. ఏమని ఉంటే డైరెక్ట్గా మాట్లాడతాను, ఇంత కాదు ఇంత ఇవ్వండి నేను అడుక్కుంటాను, ఉండే వాళ్ళతో ఇప్పించుకుంటాను, లేకోకుండా వాళ్ళతో లేదు. నా పని మాత్రం న్యాయంగా చేస్తాను. నా మహానుభావునికి తెలుసు, నాకు తెలుసు ఆ విషయం. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు బాగుండండి. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి పది మందిని ముందుకు తీసుకెళ్దండి. మీ నుంచి పది మందిని నిద్రపోయే వాళ్ళని మేలుకొలిపి నిద్రలో ఉన్నా కూడా నువ్వు లేచి జీవితంలో తెలుసుకో, తర్వాత పండుకో, అన్ని అన్ని సక్రమంగా ఉన్నప్పుడనే నేను గుర్తు చేస్తాను. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస అఖిలాండ కోటి బ్రహ్మాండానికి అందరినీ సల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.